Welcome to Mega9. నేను మీ జర్నలిస్ట్ అనిమ్ని. గుడివాడ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నానికి 4 రోజుల్లో ఏదైతే వాల్స్ సంబంధించి గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు, ఆయనకి ఆపరేషన్ చేస్తారని చెప్పి కూడాను వైద్యులు తెలియజేశారు. నిన్న ఆయన స్టార్ హాస్పిటల్లో గుండెకి సంబంధించిన పరీక్షలన్నీ కూడా నిర్వహించారు. అయితే ఆ థ్రెడ్మిల్లు కావచ్చు, ఇతర అంశాలన్నింటిలో కూడాను కొద్దిగా ఆయాసపడుతున్న నేపథ్యంలో ఆయనకి ఖచ్చితంగా గుండె ఆపరేషన్ చేయాలని చెప్పి కూడాను వైద్యులు ఒక నివేదికను తయారు చేశారు. అయితే బైపాస్ సర్జరీ పడుద్దా లేకపోతే వాల్స్ సర్జరీ చేసే కార్యక్రమం చేస్తారంటే మేజర్గా బైపాస్ సర్జరీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మెగానైన్ ఎక్స్క్లూజివ్గా ఈ సమాచారం సేకరించింది. అంటే గుడివాడలో చాలామంది కూడాను అసలు మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో 4 రోజుల్లో ఆయన సర్జరీ జరగనుంది. సర్జరీకి సంబంధించి వైద్య బృందాన్ని కూడా సిద్ధం చేయడం జరిగింది. అంటే ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా ఏదైతే వైఎస్ఆర్సీపీ వ్యక్తులు ఆయన ప్రధాన భూమిక పోషించారు. గతంలో ఆ తెలుగుదేశం పార్టీని సంబంధించి ఏదైతే కొన్ని కార్యక్రమాలు అవ్వచ్చు, కొన్ని విషయాల్లో కూడాను ఆయన పూర్తిగా వ్యతిరేకిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో నాని ఆరోగ్యం సంబంధించిన అంశం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కొద్దిగా ఆందోళన గురవుతున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఒక రకంగా 4 రోజుల నుంచి కూడాను కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పి కూడా ఆందోళన వెలిబుచ్చుతున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ఉన్న వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్నారు. ఎవరిని కూడా హైదరాబాద్ రావద్దని చెప్పేసి కొడాలి నానికి చెందిన ఎవరైతే ముఖ్య భూమిక వహించే వ్యక్తి దుక్కిపాటి శశిభూషణ్ కావచ్చు, రాంప్రసాద్ కావచ్చు, అలాగే కొడాలి చిన్ని తదితరులు కూడా పార్టీ కార్యకర్తలకి నచ్చ చెప్తున్నారు. అయితే చాలామంది కూడాను హైదరాబాదు స్టార్ హాస్పిటల్లో ఏదైతే పరీక్షల నిమిత్తము కొడాలి శ్రీ వెంకటేశ్వర నాని వెళ్ళిన సందర్భం అందరూ కూడా ఆయన వెళ్ళి కలవటం జరిగింది. అయితే మొత్తం మీద కూడాను కొడాలి నాని ఆరోగ్యం బాగోలేదు, ఖచ్చితంగా బైపాస్ సర్జరీ చేయాలని డాక్టర్లు ధృవీకరించారు. ఈ నేపథ్యంలో 4 రోజుల్లో ఆయనకి దీనికి సంబంధించి వైద్య పరీక్షలు అన్నీ కూడా పూర్తయిన తర్వాత 4 రోజులు అంటే ఈరోజు సూర్యగ్రహణం, అమావాస్య ఇవన్నీ ఉన్న నేపథ్యంలో పండుగల తర్వాత ఆయనకి బైపాస్ సర్జరీ స్టార్ హాస్పిటల్స్లో నిర్వహిస్తారని చెప్పి కూడాను కొడాలి నానికి చెందిన అత్యంత సన్నిహితులు మెగానైన్కి సమాచారాన్ని అందించారు.